Hi friends, welcome to our channel A one used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంగ్లైన్ అయితే మా ఇల్లు. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. మీకు ఢిల్లీ నుంచి ఏ కార్ కావాలో నాకు ఫోన్ చేయొచ్చు. మంచి మంచి వెహికల్స్, తక్కువ ధరన వెహికల్స్ తెప్పిస్తాను. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అవుతున్నానండి. ఈ రోజు మీ ముందుకు ఒక మంచి వెహికల్ జరిగిందండి. మారుతి సుజుకి Vitara Brezza Z D I plus variant, రెండు వేల పద్దెనిమిది రెండో నెల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం నలభై ఒక్క వెయ్యి తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బానెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. బండి నెంబర్తో సహా చూపిస్తున్నాను. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ కూడా చేసుకో చెక్ చేసుకోవచ్చు. ఎవ్రీ వన్ కిలోమీటర్ రికార్డ్ అయితే అవైలబుల్ ఉంది. నాకు ఫోన్ చేస్తే రికార్డ్ కూడా పంపిస్తాను వెహికల్. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి వెహికల్. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకుంటే మూడు టైర్లు వచ్చేసి ఎయిటీ టు నైంటీ పర్సెంట్ ఉన్నాయండి. రెండు టైర్లు వచ్చేసి thirty to forty percent tyres ఉన్నాయి. షోరూమ్ చూసిన టైర్స్ అయితే ఉన్నాయి వెహికల్కి. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి వెహికల్. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ యొక్క ప్రైస్ అనేది చెప్తాను. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి. ఆగాజా చూసుకోవచ్చండి. ఇది వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్. ఇది చూసుకున్నట్లయితే రైట్ సైడ్ ఉండే అప్రాన్ అండి. ప్లస్ ఇది చూసుకున్నైతే లెఫ్ట్ సైడ్ ఉండే అప్రాన్ అండి. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. మొత్తం హెడ్లైట్ మీద కంపెనీ స్టిక్కర్స్ కూడా చూసుకోవచ్చండి. ప్రతి దాని మీద కూడా కంపెనీ స్టిక్కర్స్ అదే విధంగా అవుతున్నాయి వెహికల్కి. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. ఏబిఎస్ బ్రేక్ అవుతుంది వెహికల్కి. టైమింగ్ చైన్ చూసుకున్నైతే కంపెనీ యొక్క టైమింగ్ చైన్ అవుతుందండి. కంపెనీ యొక్క లేబుల్స్, కంపెనీ యొక్క మార్కింగ్స్ కూడా అదే విధంగా అవుతున్నాయి వెహికల్కి. చూసుకోవచ్చు మీరు. వెహికల్ అయితే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారండి. ఎక్కడ ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చెమ్మలు కానీ ఎటువంటివి అయితే ఏం లేవు. టోటల్ జెన్యున్ వెహికల్ అండి. బానెట్ యొక్క సీల్డ్ కూడా చూసుకోవచ్చు అండి. బానెట్కి ఇంతవరకు స్పానర్ అయితే పెట్టలేదు. బానెట్ యొక్క సీల్డ్ చూసుకున్నాను. కంపెనీ యొక్క కంపెనీ యొక్క బానెట్ సీల్డ్ అయితే ఉందండి వెహికల్కి. వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుందండి. Original vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టోటల్ ఫ్రంట్ లుక్ అండి ఇది చూసుకోవచ్చు మీరు. ఇది వెహికల్ యొక్క టోటల్ ఫ్రంట్ లుక్ ఇది. సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు అండి వెహికల్ది. వెహికల్ యొక్క సైడ్ లుక్ చూసుకోండి, ఎక్సలెంట్ కండిషన్లో అవుతుందండి. మారుతి సుజుకి Vitara Brezza Z D I plus variant, top end model, fully loaded vehicle అండి ఇది. చూసుకోవచ్చు మీరు. వెహికల్ యొక్క కండిషన్ కూడా చూసుకోవచ్చు. స్టాండింగ్ కండిషన్ కూడా చూసుకోవచ్చు. స్టాండింగ్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉందండి. టైర్ పొజిషన్ చూసుకోవచ్చు అండి. ఫ్రంట్ రెండు టైర్లు వచ్చేసి eighty to ninety percent front రెండు టైర్లు వస్తున్నాయి. అలాగే కూడా చాలా నీట్గా అయితే ఉన్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేవు. వెహికల్ కీలెస్ ఎంట్రీ అయితే ఉంటుందండి. కీ కూడా మాడిఫై చేపిస్తున్నారు. కీలెస్ ఎంట్రీ అయితే ఉంటుంది. స్మార్ట్ సెన్సార్కి అయితే అవైలబుల్గా అవుతుందండి వెహికల్కి. నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయి. Company fitted seat covers company fitted seat covers అయితే ఉన్నాయండి వెహికల్కి. పుష్ స్టార్ట్ బటన్ అయితే అవైలబుల్గా అవుతుంది, చూసుకోవచ్చు మీరు. పుష్ స్టార్ట్ బటన్ అయితే అవైలబుల్గా అవుతుంది. బటన్ ప్రెస్ చేస్తే వెహికల్ అయితే స్టార్ట్ అయిపోతుందండి. స్టీరింగ్ కంట్రోల్స్ అన్ని అవైలబుల్గా ఉన్నాయి, చూసుకోవచ్చు. స్టీరింగ్ కంట్రోల్స్ అన్ని అవైలబుల్గా అయితే ఉన్నాయండి. క్రూజ్ కంట్రోల్ కూడా ఉంది వెహికల్కి. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అయితే ఉంది. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ అనేది ఉంది వెహికల్కి. గేర్ సిస్టమ్ చూసుకుంటే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయండి. గేర్ సిస్టమ్ చూసుకుంటే మాన్యువల్ గేర్స్ ఉన్నాయి. ఇన్బిల్ట్ రివర్స్ కెమెరా కూడా ఉందండి. రివర్స్ కెమెరా కూడా ఫుల్ క్లియర్గా క్లారిటీగా అయితే ఉంది. ఫుల్ వర్కింగ్లో అవుతుంది రివర్స్ కెమెరా కూడా.
చూసుకోవచ్చండి. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారండి. రీడింగ్ చూసుకుంటే నలభై ఒక్క వెయ్యి మూడు వందలు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. సేఫ్టీ పరంగా చూసుకుంటే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. డ్రైవర్ సైడ్ ఒకటి, కో డ్రైవర్ సైడ్ ఒకటి, మొత్తం రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి వెహికల్కి. సీట్ కవర్ కూడా కంపెనీ ఫిటెడ్ సీట్ కవర్స్ ఉన్నాయండి. దీని మీద బకెట్ సీట్ కవర్స్ తీసుకుంటే ఇంకా నీట్గా అయితే కనపడుతుంది వెహికల్. వెహికల్ అయితే చాలా నీట్గా అయితే ఉందండి. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఇంటీరియర్ చూసుకుంటే ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. Back side right side tyre కూడా eighty to ninety percent right side tyre కూడా ఉందండి. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ లుక్ చూసుకుని ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది. మారుతి సుజుకి Vitara Brezza Z D I plus variant అండి. చూసుకోవచ్చు మీరు. జెడ్డీఐ ప్లస్ వేరియంట్ రెండు వేల పద్దెనిమిది రెండో నెల బండి. బాడీ యొక్క పంచింగ్ కానీ బాడీ యొక్క లైనింగ్ కానీ ఏది కూడా రిప్లేస్మెంట్ అయితే కాలేదండి. టోటల్ జెన్యున్ వెహికల్ చూసుకోవచ్చు మీరు. డిక్కీ యొక్క సీల్డ్ కూడా చూసుకోవచ్చండి. డిక్కీ యొక్క సీల్డ్ చూసుకుంటే కంపెనీ యొక్క డిక్కీ సీల్డ్ అవుతుంది వెహికల్కి. స్టెప్నీ టైర్ చూసుకుంటే ఒక ఫిఫ్టీ పర్సెంట్ కూడా స్టెప్నీ టైర్ అవుతుందండి. డిక్కీలో కూడా ఎటువంటి రస్టింగ్ కానీ పేస్టింగ్ కానీ అటువంటివి అయితే ఏం లేవు. చూసుకోవచ్చండి మీరు. డిక్కీలో కూడా ఎటువంటి రస్టింగ్ కానీ పేస్టింగ్ కానీ అటువంటివి అయితే ఏం లేవు. డిక్కీ కూడా ఒరిజినల్గా అవుతుందండి. వెహికల్ ఒక లెఫ్ట్ సైడ్ వ్యూ చూసుకోవచ్చండి. వెహికల్ ఒక లెఫ్ట్ సైడ్ వ్యూ చూసుకుంటే ఎక్సలెంట్ కండిషన్లో అవుతుందండి వెహికల్. చూసుకోవచ్చు మీరు. వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుంది. ఎక్సలెంట్ కండిషన్లో అవుతుందండి వెహికల్. స్టెప్నీ టైర్ అనేది కంపెనీ నుంచి వచ్చిన టైర్ అండి. ఈ టైర్ కూడా కంపెనీ నుంచి వచ్చిన టైరే. ఈ రెండు టైర్స్ అనేటివి కంపెనీ నుంచి టైర్స్ ఉన్నాయి. మిగిలిన మూడు టైర్లు అయితే చేంజ్ చేసినారు. డోర్లో లైనింగ్ కూడా చూసుకోవచ్చండి. డోర్లో లైనింగ్ కూడా ఏది కూడా రిప్లేస్మెంట్ అయితే కాలేదు. జెన్యున్ వెహికల్ అండి. చూసుకోవచ్చు మీరు. ఇదిరా పక్కన. ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. మారుతి సుజుకి Vitara Brezza Z D I plus variant రెండు వేల పద్దెనిమిది రెండు నెలల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం నలభై ఒక్క వెయ్యి తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బానెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదు. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకుంటే మూడు టైర్లు వచ్చేసి ఎయిటీ టు నైంటీ పర్సెంట్ అంటే రెండు టైర్లు వచ్చేసి థర్టీ టు ఫార్టీ పర్సెంట్ ఉన్నాయి. అవి కూడా కంపెనీ టైర్స్ అయితే ఉన్నాయి వెహికల్కి. ఈ వెహికల్ యొక్క ఫీచర్ చూసుకున్నట్లయితే నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. Power steering, central locking system ఉంటుంది. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఇన్బిల్ట్ రివర్స్ కెమెరా కూడా ఉందండి. సేఫ్టీ పరంగా చూసుకుంటే టూ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. స్టీరింగ్ కంట్రోల్స్ ఉంది, క్రూజ్ కంట్రోల్ ఉంది. గేర్ సిస్టమ్ చూసుకుంటే మాన్యువల్ గేర్స్ ఉన్నాయి. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ అనేది ఉంది వెహికల్కి. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు ఆరు లక్షల తొంభై ఐదు వేలు చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, ఆరు లక్షల తొంభై ఐదు వేలు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. ఇందులో కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద రైట్లో నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ మీకోసం అయితే తీసుకొస్తుంటాను. Thanks for watching, bye.